ప్రతిరోజు యోగా చేయడం వల్ల దేహాన్ని దేవాలయంగా పవిత్రంగా మార్చుకోవచ్చని ప్రముఖ యోగా నిపుణులు శ్రీ విడెం సత్తయ్య గారు తమ యొక్క అనుభవాలను, జ్ఞాపకాలను తోటి యోగమిత్రులతో పంచుకున్నారు. ఆ విషయాలను మీరు తెలుసుకోండి. మీరు కూడా మీ దేహాన్ని దేవాలయంగా మార్చుకోండి. 120 సంవత్సరాలు బ్రతికే ప్రయత్నం చేయండి. మీరు చూడండి.
మాధవ సేవ అనేటువంటి లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం. అందరూ మీరు అలాగే మానవ సేవ చేయాలని దృక్పథం, ఆ క్రమంలోనే నేను కూడా మానవ సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఈ యొక్క రంగాన్ని ఎంపిక చేసుకున్నాను. అందులో భాగంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ బాడీ ఏదైతే ఉన్నదో ఇందులో 3 దేవాలయాలు ఉన్నాయి. ఆ 3 దేవాలయాలలో ఒకటి దేవాలయము అనేటువంటి ఈ భాగం. ఇది చాలా పవిత్రమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో అర్హత సంపాదించాలంటే మనం ఒకదాన్ని తీసేయాలి. ఏం తీసేయాలి అంటే అహం అనేది తీసేయాలి. అదేనా? మన దగ్గర అహం అనేటువంటిది ఎప్పుడు ఎల్లవేళ మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. I'm crorepati, I'm landlord, Mere pass ఖూబ్ ధన్ high, Daulat high, Sona high అనేటువంటి అహంకారం మనలో ఉంటుంది. నేను పవరు, సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీ దాకా, తర్వాత ఇంకా మినిస్టర్ దాకా చేసిన, మేరే సే కోయి బలాదుర్నయే అనేటువంటి తరహాలో ఉంటుంది. కాబట్టి ఈ అహాన్ని మనం ఏం చేయాలి? తొలగించుకోవాలి. ఎప్పుడైతే నువ్వు అహం, నేను, నేను, మేమే అనేటువంటి భావన ఎప్పుడైతే వస్తుందో ఇది పనిచేయదు. కాబట్టి దీన్ని ఏమంటారంటే దేవాలయము అంటే నువ్వు పవిత్రంగా ఉండాలి అనేటువంటి, కరెక్టేనా కదా? కాబట్టి ఈ దేవాలయం మీద మనం మంచి ఫోకస్ పెట్టాలి. ఈ కుతంత్రాలు, కుట్రలు, కోపాలు, తాపాలు ఏ దాన్ని కూడా మనము పక్కకు పెట్టాలి, పక్కకు పెట్టాలి. ఇది కాదు, అందరికీ వస్తున్నది, నా ఒక్కడికే కాదు, అందరూ మా సర్వ మానవులకు, సర్వ జీవులకు కష్టాలు సుఖాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇది నాకొక్కడికే వచ్చింది కాదు, దీన్ని నేను పక్కకు పెట్టాలనే సంకల్పంతో మనం ముందుకు పోతే ఈ దేవాలయం శాంతిగా, భ్రాంతిగా విలసిల్లుతుంది. మనం ఇతరులకు సేవ చేసే దృక్పథాన్ని కలిగి ఉంటాం. అర్థమైందా? దేవాలయాన్ని పోయేసి కొబ్బరికాయలు కొట్టేసి యజ్ఞాలు యాగాదులు చేయమని ఏ భగవంతుడు చెప్పలేదు. అదేంటంటే మనం ఈజీ మెథడ్ను ఆడ ఎంపిక చేసుకున్నాం. కాబట్టి నీవు నీ యొక్క దేవాలయాన్ని పవిత్రంగా చూసుకో అనేటువంటిది యోగా చెప్తుంది. తర్వాత రెండవది దేహాలయం. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఉన్నటువంటిది దేహం అనే ఆలయం. ఈ దేహం అనే ఆలయంలో ఎన్నో మలినాలు ఉంటాయి. ఆ మలినాలను శుద్ధి చేసుకో. ఇప్పుడు నేను చూపించేటువంటి కొన్ని క్రియల వల్ల నీ లోపట ఉండేటువంటిది ఆ మలినాలు బయటకు పోతాయి. ఏంటిది ఆ మలినాలు ఏ రూపంలో ఉంటాయి అంటే LDL cholesterol రూపంలో ఉంటాయి లోపట, ట్రైగ్లిజరైడ్స్ రూపంలో ఉంటాయి లోపట, ఫ్యాటీ లివర్ రూపంలో ఉంటాయి ఈ లోపాలు, ఈ యొక్క మలినాలు. వాటిని మనము తీసేయాలి. అర్థమైందా? అందుకోసమని ఇక్కడనేమో ఈ దేవాలయంలో అహంని తీసేసాం. రెండో దాంట్లో దేహాలయంలో ఏం తీసేసాము? మలినాలతో కూడుకునేటువంటి ఆ కొలెస్ట్రాల్, చెడ్డ కొలెస్ట్రాల్ను తీసేసాము, చెడ్డ బ్యాక్టీరియాను మనం తీసేసాము. అర్థమైందా? ఈ రెండు అయిపోయింది. ఇంకో దేవాలయం ఏంటిది? శౌచాలయము. ఈ శౌచాలయం 1 and 2 విసర్జించేటువంటిది అది మలము. ఆ మల విసర్జన నువ్వు రోజువారీగా 2 సార్లు దృష్టి పెట్టేసి దాన్ని ఎలిమినేట్ చేయి. అప్పుడు మీకు శౌచాలయం కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. దేవాలయము, దేహాలయము, శౌచాలయం పర్ఫెక్ట్గా ఉంటే అప్పుడు you are permitted to enter in the temple. అర్థమైందా? ఆ దేవాలయానికి ఎప్పుడు నువ్వు పర్మిషన్ ఉంది నీకు, ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటేనే అలా పోవాలి. అదే కానీ ఆయన పట్టు అన్నీ వేసుకున్నాను, తిలకం పెట్టుకున్నాను, అన్నీ ఉన్నాయి అని అనుకోని దేవుడు పోతే దేవుడు సర్వంతర్యామి అన్నీ చూస్తూనే ఉంటాడు, నువ్వేం చేసినావు ఏం చేయలేదు అని. కాబట్టి నీకు ఆశీర్వాదం భగవంతుని ద్వారా లభించదు. కాబట్టి మనం చేయాల్సినటువంటి ఏంటంటే మనము ఈ చిత్తశుద్ధితోటి ఈ మూడింటిని పర్ఫెక్ట్ చేసుకోవాలని ఫస్ట్ యోగా చెప్తుంది. కాబట్టి ఇందులో యోగాను ఏజ్తో సంబంధం లేదు. నీ యొక్క ఏజ్ 120 ఇయర్స్, భగవంతుడు నీకు ఎంత 120 ఇయర్స్ బతకమని ఇచ్చాడు. అది నేను ఇప్పుడు 71లో ఉన్నా, అది ఆ ఒకటి ఇటు పెడుతున్నా, 7 ఇటు పెడుతున్నా. అర్థమైందా? అంటే చేయవచ్చు. 81 ఉన్నోడు కూడా 1 ఇటు పెట్టేసి 8 ఇటు పెట్టుకొని 18 అని చేసుకోవచ్చు. కాబట్టి ఈ రకంగా మనము మన యొక్క ప్రాణము, మన ఆయుష్ భగవంతుని చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో ఉంది. అర్థమైందా? కాబట్టి నువ్వు ఎప్పుడు పోవాలి అనుకుంటే పోవచ్చు. యోగులు చెప్పినటువంటి రహస్యం ఏంటంటే నీ ప్రాణం నీ చేతిలోనే ఉన్నది, దాన్ని నువ్వు కాపాడుకో, నిలబెట్టుకో. అలా ఉన్నట్టయితే మనం నిలబెట్టుకొని ఏం చేస్తామయ్యా? ఇంకా కోట్లు సంపాదించాం ఇప్పటికే, నువ్వు పోకుంటే ఇంకేం చేస్తావంటే లేదు లేదు, మానవ సేవయే మాధవ సేవ అన్న దృక్పథం ఉంటే ఉండు, భగవంతుని ఇంకా 5% ఎక్కువ ఏమని కోరుకో. లేదు నేను మాధవ సేవ అవసరం లేదు, నా సేవ ఇంపార్టెంట్ అనుకుంటే ఇమ్మీడియట్గా పో. 60 అయింది, రిటైర్మెంట్ అయింది, పో, no need to the society, అంతే కదా. అందుకోసమని ఆ క్రమంలో మనం చేయాలి. అందులో భాగంగా మీకు ఏం చేయాలి, పొద్దున్న లేవగానే నాకు యోగా మీద ఏం పరిచయం లేదు, నేనేం చేస్తే నేను ఫిట్గా ఉంటాననేటువంటిది ఇవాళ ఫిట్నెస్ మంత్రాన్ని చెప్తున్నా. మీ యొక్క బాడీకి ఫిట్నెస్ ఎట్లా రావాలనేటువంటి ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఒక 10 నిమిషాలు మీరు కేటాయించండి. You observe it. చేయడానికి ప్లేస్ లేదు కదా.
ఇప్పుడు ఇలాగా 15 minutes కంటిన్యూగా ఒక వాచ్ని అబ్జర్వ్ చేసుకుంటూ లేదా ఒక ఆబ్జెక్ట్ను అబ్జర్వ్ చేసుకుంటూ మనం ఇలాగనే 15 minutes చేయాలి. అప్పుడు ఏమైపోతుంది? పై భాగము, మధ్య భాగము, కింది భాగము, ఈ మోకాళ్ళల్లో ఉండేటువంటి చలనాలు, రక్త ప్రసరణ, bone capacity, everything will be solve. Then ఈ రకంగా 15 minutes చేసుకోవాలి. ఇది ఒక పరిచయం. ఇది చేశాను, ఇంకేం చేయాలి? నెక్స్ట్ మార్చుకో, చేతులు ఇలా పట్టుకో, మోకాళ్ళ మీద, కాళ్ళు మునివేళ్ల మీదనే, కాలు కింద కాదు, మునివేళ్ళు. సో ఈ రకంగా 15 minutes. After that ఇంకో చలనాలు ఇంకా స్ట్రాంగ్ రావడానికి మార్చింగ్ సిస్టమ్. మార్చింగ్ సిస్టమ్లో ఏం చేస్తావు? రైట్ లెగ్ అప్ వస్తుంది ఇట్లా, 1 2 3 4 5 6 7 8 9 10 11. ఎన్ని? 15 minutes. పెద్దవాళ్ళు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, మగవాడు ఎవరైనా కూడా ఎంత ఏజ్ ఉన్నా కూడా నాకు శక్తి లేదు అనుకుంటే మామూలుగా ఇది చేస్తూ చేస్తూ నీలో ఆ ఫ్యాట్ను బర్న్ చేయడానికి అవకాశం. ఆ తర్వాత నెక్స్ట్ ఈ శాల్తీ ఇలా పొడుగ్గా ఉంది. కొన్ని సందర్భాల్లో మనం నడుస్తున్నప్పుడు ఇలా పెడితే ఇలాగనే ఉంటాడు, అర్థమైంది? ఇంకా వంగితే ఇంకా వంగినట్టే ఉంటుంది. అలా కాకుండా మనం ఎరెక్ట్ ఎరెక్ట్ అనేటువంటి తరహాలో పోవాలి. అందుకు ముందు నీ యొక్క బాడీ ఫార్వర్డ్ ఎంత బెండ్ అవుతుంది, బ్యాక్వర్డ్ ఎంత బెండ్ అవుతుంది అనేటువంటిది చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్వర్డ్ ఇంతవరకు వచ్చేసి కౌంట్ చేసుకోవాలి 1 to 20 దాకా. 12. దీంతో ఏమైంది? The person who bends his body forward and backward is young. The person is having 25 years of age, unable to bend his body forward and backward is old. 25 ఏండ్ల ముసలివాడు, 85 ఏండ్ల వయసు వాడు. అర్థమైందా? కాబట్టి అలాగా ఆ రెండు ఈ క్రియను కూడా మీరు గుర్తుపెట్టుకొని మరి ఇక ఫార్వర్డ్ చేయాలి. ఫార్వర్డ్లో ఎలాగా స్లోగా ఈ గాలిని తీసేసుకుంటూ దీని సాధన ఈ విధంగా ఈ విధంగా ఇలా చేస్తూ ఉంటే ఈ భాగం తగ్గిపోతుంది. దీన్ని కంట్రోల్ చేయడమే మన యోగా లక్ష్యం. యోగా ఎప్పుడు పొట్ట పెంచుకోమని చెప్పదు, ఈ పొట్టను తగ్గించుకో. అందుకోసమని ఈ విధంగా ఫార్వర్డ్ బెండ్ చేస్తాం. ఫార్వర్డ్ బెండ్ చేసినాక నేను రైట్నెస్ వేలో ఉన్నానా అనే దానికి ఈ చేతు ఇలాగ తీసుకుపోయి ఇలాగ వచ్చేస్తూ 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 రెండు చేతుల మధ్యలో తల వచ్చింది. ఈ రెండు చేతులు పాదాల దాకా ముందు నిలబడాలి. This is the correct position. అందుకు నువ్వేం చేయాలి, ఇంకా ఈజీ మెథడ్ ఏముంది అంటే ఇలాగ కాళ్ళు మార్చుకొని ఇలా చేసుకొని 1 1 2 2 3 3 4 4 5 5 5 ఇలాగ సాగతీస్తూ ఉంటే మన బాడీ బ్యాక్ బోన్ ఏం చేస్తుంది, ముందుకు ముందుకు సాగి సాగి లాస్ట్కి ఏమంటుంది, సాగిన తర్వాత చక్కగా ఆల్వేస్ నీ చూపంతా కూడా నా పొట్ట నా పొట్ట ఎట్లా ఉంది అనేటువంటి దాని మీదనే కాన్సన్ట్రేట్ చేయాలి. ఇదే కదా దేహాలయం. ఈ దేవాలయాన్ని పర్ఫెక్ట్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాం. ఓకేనా? ఆ తర్వాత బెండ్ చేసాం. నెక్స్ట్ ఇంకా బ్యాలెన్సింగ్. మనం ఈ ఎముకల్లో బలం ఎప్పుడైతే ఉండదో, మనం ఎప్పుడైతే ఈ నువ్వులు, పల్లీలు, పచ్చి పల్లీలు, పచ్చి నువ్వులు, పచ్చి కొబ్బరికాయ లాంటివి ఏమి తినమో, కాల్షియం సంబంధమైన పదార్థాలు ఎప్పుడైతే ముట్టమో అప్పుడు ఈ బోన్ వీక్ అవుతుంది. కాల్షియం లేదు కదా. నీ దగ్గర కాల్షియం ఉంటేనే సూర్యుని ద్వారా వచ్చేటువంటి డి విటమిన్ నీకు అందుతుంది. ఆ డి విటమిన్ ఏమంటుంది, నీ దగ్గర కాల్షియం లేదు, నా ఎండలో తిరిగితే నీకేమొస్తుంది అని క్వశ్చన్ వేస్తుంది. కాబట్టి నువ్వు కాల్షియం సిని పెట్టుకుంటేనే డి వస్తుంది, ఏ ఉంటేనే బి వస్తుంది, సి ఉంటేనే వీళ్ళిద్దరూ దోస్తులు, ఏ అండ్ బి దోస్త్, సి అండ్ డి దోస్త్ కదా. మనం ఏం చేస్తాము, ఎండ ఇంట్లోకి రానివ్వకుండా మనం బిహేవ్ చేస్తున్నాం. 24 గంటలు లోపల గుహలల్లో గుహలల్లో ఉండి సన్ రేస్ వస్తుంది, వద్దు మూసేయి మూసేయి, ఆయన ఒక గంట సేపు అన్నా లోపలికి సన్ రేస్ రానివ్వటం లేదు. ఆ సన్ రేస్లోకి గంట సేపు మనము ఉండటం లేదు. దాంతో ఏం వీక్ అవుతుంది, బోన్ వీక్ అవుతుంది.
బోన్ వీక్ అయిపోయి నువ్వు నడవలేకపోతావు, నడుస్తూ నడుస్తూనే పడిపోతున్నావు. అరే నడుస్తూ నడుస్తూ ఎట్లా పడిపోతాడు? బోన్లో స్ట్రెంత్ లేదు కాబట్టి ఇరిగిపోయింది, బోన్ ఇరిగిపోయింది కాబట్టి కింద పడ్డాడు. ఎక్సలేటర్ ఉన్నాడు, ఎక్కుతారు, ఇట్లా పెడతాడు, ఆ ఫరంగా పెట్టాలి లెగ్గు, అది పెట్టలేడు, బొర్ర. ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు వస్తుందంటే ఇంటేక్ అనేటువంటిది కాల్షియం సంబంధమైన పదార్థాలు కూడా లోపల తీసుకొని సన్కు మనం ఎక్స్పోజ్ అవుతేనే తప్ప మనకు లాభం చేకూరుతుంది. అది లేకుండా యోగా చేశాను వస్తుందా అంటే రాదు. అర్థమైందా? అది కావాలి, ఇది కావాలి. సో ఆ రకంగా ఉండి ఇప్పుడు మనము మరి మీరు చెప్పారు బోన్లో నాకు స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేటువంటిది, మరి ఎట్లా చెక్ చేసుకోవాలి? ఏం లేదు, raise two hands like this, then ఒక లెగ్ మీద సపోర్ట్ పెట్టండి, ఇంకొక లెగ్ తీసుకోండి. ఫరంగా ఉన్నానా అని కాసేపు ఇట్లా ఉండండి, 50 కౌంట్ చేసుకోండి. ఓకేనా? అదేవిధంగా ఎందుకంటే ఇంకా కొత్త కొత్త చెప్పాలి కాబట్టి మిగతా చేయలేకపోతున్నా, కాబట్టి ఈ లెగ్గును కూడా అట్లా చేయండి. ఇప్పుడు మిమ్మల్ని టెస్ట్ చేస్తా. ఇప్పుడు నిజంగా బోన్ స్ట్రెంత్ ఎంత ఉంది, బ్యాలెన్సింగ్ ఎంత ఉంది అని చెక్ చేయడానికి కొద్దిగా చైర్ ముందల మీకు ప్లేస్ ఉన్నట్టయితే ఒకసారి మీరు లైన్లో ఉండండి. సో మిగతా వాళ్ళు ట్రై చేయండి, నాకు స్తోమత ఉంది అనుకొని ఇట్లాగా నిలబడి ఎన్ని కౌంటో మీరే కౌంట్ చేసుకోండి. ఎంత ఉంటుంది నీ కౌంటింగ్, ఎంత వస్తుంది? ఎస్, అటు అనగానే కౌంట్ చేసుకో.
50 కౌంట్ అంట. 50.
చేతి జరుపుకోండి, చేతి జరుపుకోండి, కంఫర్టబుల్ లేదు కదా. లెగ్ పైకి, లెఫ్ట్ అన్నా రైట్ అన్నా. అయిపోయింది, నేను ఉండలేకపోతే స్టాప్ చేయండి. బాగుంది సార్, నేను అడుగుతా అప్పుడు చెప్తాను. ఎంత వచ్చింది? 80, రైట్. 60, brother 60,
50.
కంటిన్యూ అవుతుంది. మీరు young, those who are above 50 వస్తున్నారంటే you are young, otherwise you are old. అర్థమైందా? అంటే చిన్నపిల్లవాడు కూడా చేయకపోవచ్చు, వాడు ఓల్డ్ కదా. అందుకోసం ఆ సంకల్పం అనేటువంటి మనము పెట్టుకోవాలి.
ఎంత వేసావు?
దీన్ని బేస్ చేసుకొని వృక్షాసనం వచ్చింది. దీన్ని బేస్ చేసుకొని యోగాలు ఏమొచ్చిందంటే వృక్షాసనం. ఎందుకు వృక్షాసనానికి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే వాళ్ళు ఏమంటారు, ఇలాగా ఇది రైట్ లెగ్, ఇది లెఫ్ట్ లెగ్, ఇలా పట్టుకున్నాం, ఇలా కన్ఫర్మేషన్ ఆగాలి కాసేపు, నేను స్టేబుల్గా ఉన్నానా? ఎస్ ఉన్నాను. Raise your hand. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25. Same, మళ్ళీ ఇంకా కాలు మార్చొద్దు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25. మార్చొద్దు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25. Okay. సాధనమున పనులు సమకూరు.
సమర్థ.
సమకూరు దాడలు.
Practice makes man perfect.
perfect.
అంతే కదా. నేనేం పుడుం కాదు, నా సంకల్పము నా శ్వాస ఇదే, నేను మోడల్గా ఉండాలి. అందుకనే మీరు ఏమనుకోవాలి, be practical, be particular, be model, be confident and be dynamic. అప్పుడు కానీ డైనమిజం వస్తుంది. నేను నీ ముందల మిమ్మందరినీ ఫోన్ చేసి రప్పించి నేను చేస్తున్నాను అంటే, నేను చేసే ఈ క్రియలలో బ్యాలెన్సింగ్ నేనే తప్పిపోతే ఎందుకు ఫోన్ చేసినావు, ఎందుకు అబాసు పాలైనవు అని నువ్వే అంటావు కదా, నన్ను కామెంట్ చేస్తావు కదా. అందుకోసమని మనం మోడల్గా ఉండాలి. మనం మోడల్గా ఉండాలంటే ఏం కావాలి, మనం ప్రాక్టికల్గా ఉండాలి. మనం ప్రాక్టికల్గా ఉంటేనే మనం మోడల్ అవుతాము. మోడల్గా ఉంటేనే ఏమవుతాము, డైనమిజం వస్తుంది. అర్థమైందా? నువ్వు ఏదైతే సబ్జెక్ట్ చెప్పాలనుకున్నావో ధారాళంగా ఒత్తి చెప్పగలుగుతావు. అర్థమైందా? సో ఆ విధంగా మన యొక్క ఫిట్నెస్ను ఈ కాళ్ళు ఎట్లాగైతే 25 25 25 చేశారో ఈ లెగ్ కూడా అట్లే మార్చుకొని అలాగలాగా చేయాలి. దానికి ఫస్ట్ సోపానం ఏంటంటే ఇట్లా చూడండి, ఇట్లనే రెండు చేతులు పెట్టేసి కొద్దిగా నిలబడతలేదు, నిలబడేటట్టుగా ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి, అంతే. మళ్ళీ పడిపోతుంది, it's all right. మళ్ళా ఓడిపో ఓడిపో ఓడిపో, లాస్ట్కి ఏమవుతావు, గెలుస్తావు. అర్థమైందా? సో ఇట్లా ఆ తర్వాత నెక్స్ట్ ఈ జాయింట్స్ చాలా మందికి ఇవాళ వచ్చిన సమస్య ఏంటంటే అటు సి విటమిన్ మీద ఇంపార్టెన్స్ లేదు, డి విటమిన్ మీద ఇంపార్టెన్స్ లేకుండా ఇవి పాడైపోతుంది. ఇవి పాడైపోయి వాకింగ్ వస్తున్నామంటే ముచ్చట వాకింగ్, ముసలి వాకింగ్ లే తప్ప ఒక యోగా టైప్ ఆఫ్ అంటే బ్రిస్క్ వాక్ అనేటువంటిది లేదు. బ్రిస్క్ వాక్ ఉందంటే పట్ట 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 పోయి ఈ లెగ్ మూమెంట్ మిలిటరీ సోల్జర్ లాగా పోయేటట్టు లేదు. ఇట్లా నడుచుకుంటూ పోయి ఈ బిల్డింగ్ వాడు కడుతున్నాడు, వాడేం కడుతున్నాడు, డిఏ వచ్చిందా, ఎప్పుడు ఇస్తా అంటుండు, పిఆర్స్ ఇస్తాడా, ఇవ్వడా, సస్తాడా, ఇవే మాటలు ముచ్చట్లే తప్ప అసలు వాకింగ్ జరుగుతుందా? చెమట కారాలి. నువ్వు పొద్దున్నే వాటర్ 3 గ్లాసులు నీళ్ళు ఎప్పుడు తాగావో నీ వాకింగ్ బ్రిస్క్ వాక్ అయిన తర్వాత ఈ 3 glasses of water must be eliminate అయిపోవాలి. అప్పుడు మళ్ళీ నేచర్ కాల్ వెళ్ళాలి. Nature call twice a day, water 3 liters a day, tiffin in between 9 to 9:30, your lunch in between 12:30 to 1, your dinner 5:30 to